మీరు నలుగురిలో కలిసి ఉండి కూడా లోన్లీగా అనిపిస్తుందా? నన్ను ఎవరు పట్టించుకోరు, ఎవరు కేర్ చేయరు, ఎవరు విలువ ఇవ్వరు అని మీలో మీరే బాధపడుతున్నారా? Hello, I'm Mamata Mallam, emotional strength coach for women. ఎంతమంది ఇలా ఫీల్ అవుతున్నారు? నేను ఎవరికీ నచ్చను, ఎవరికీ ఇష్టపడరు నన్ను, నా గురించి పట్టించుకోరు, నేను ఎవరికీ అవసరం లేదు అని బాధపడుతున్నారేమో. కానీ నిజానికి మిమ్మల్ని మీరెంత పట్టించుకుంటున్నారు? మీ అవసరం మీకెంతుందో గమనించుకున్నారా? ఏంటి, నన్ను నేను పట్టించుకోవాలా, నా అవసరం నాకేంటి అని ఆలోచిస్తున్నారా? అవునండి, నిజంగా మీకు మీ అవసరం ఉంటుంది. మీ గురించి మీరు ఎంత కేర్ తీసుకుంటున్నారు? మీ ఎమోషనల్ కండిషన్ ఎలా ఉంది? మీరు ఎంతగా టైర్డ్ అయిపోయి మీ ఫీలింగ్స్ని ఎవరితో షేర్ చేసుకోవాలో తెలియకే మీరు ఒంటరిని అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ ఎప్పుడైనా మీ మనసు చెప్పే మాట మీరు విన్నారా? మీ ఎమోషన్స్ గురించి, మీ ఫీలింగ్స్ గురించి మీరు పట్టించుకున్నారా? ఎవరో విలువ ఇవ్వట్లేదని బాధపడుతున్నారు, కానీ మీకు మీరు విలువిచ్చుకున్నారా? మీకు మీరు విలువిచ్చుకుంటే మిమ్మల్ని ఎవరు వేరే వాళ్ళు విలువియ్యాల్సిన అవసరం లేదు. మీకు ఎవరో విలువ ఇవ్వనంత మాత్రాన మీ విలువ తగ్గదు కదా. మీ విలువ మీదే. వాళ్లకు మీ విలువ గురించి తెలియకపోవచ్చు, మీ అవసరం లేకపోవచ్చు. అంత మాత్రాన మీరు ఒంటరి కాదు. మీ గురించి మీరు సెల్ఫ్ కేర్ తీసుకుంటూ మీ మనసు చెప్పే మాటలు వినండి. మీకు ఒంటరిని అన్న ఫీలింగ్ రాదు. ఒంటరితనం శిక్ష కాదు. మీ గురించి మీరు తెలుసుకొని మీరు మీకోసం ఇచ్చుకునే సమయం. సో సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్తో లోన్లీనెస్ని కూడా ఎంజాయ్ చేయండి. బట్ దానితో బాధపడుతూ కూర్చోకండి. అదేమి పెద్ద శిక్ష కాదు. మీకోసం మీకు ఒక తెలుసుకోవడానికి ఒక చక్కటి అవకాశం. So thank you. Mamata Mallam, emotional strength coach for women. Like, share, subscribe and follow for more updates. DM for guidance and support.